Hi friends, welcome to my channel Tasty Mani friends. వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డిఅన్నారం పండ్ల మార్కెట్ batasingaram ఫ్రెండ్స్. ఇది వచ్చేసి విజయవాడ హైవే రోడ్డు చూడండి. మొత్తం అయితే విజయవాడ హైవే రోడ్డు వచ్చేసి ఎల్బీనగర్ నుంచి మళ్ళీ హయత్నగర్, హయత్నగర్ నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ మెట్టు, మళ్ళీ వచ్చేసి ఫ్లైఓవర్ దిగంగానే లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి అక్కడ బనానా ఉంది. బనానా ఏం రేటు చూద్దాం ఒకసారి రేట్ అయితే. మీరు మార్కెట్ అయితే రాండి, వచ్చి తీసుకొని బనానా అయితే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అరటిపండు పేరు ఏందండి? పేరు, దీని పేరు?
చక్కెరకేళి.
చక్కెరకేళి. ఏం రేట్ ఇది?
300 అన్న.
300 గోలా. ఎన్ని వస్తాయి అన్న డజన్లు?
ఆరు ఆరు ఏడు వస్తాయి అన్న.
ఆరు ఏడు వస్తాయి. ఇవన్నీ చక్కెరకేళి. ఏ రేట్ అన్న?
అవి ఎర్ర చక్కెరకేళి.
ఎర్ర చక్కెరకేళి షుగర్ లెస్ అంటే షుగర్ పేషెంట్ తింటారు ఏంది?
అవునవును.
షుగర్ లెస్ అంటే ఇదెంత రేటు?
ఇది 600 అన్న.
600 గోలా. ఎన్ని వస్తాయి ఇలా డజన్లు?
ఇది అన్న హస్తం ఐదు హస్తాలు, ఆరు హస్తాలు వస్తాయి.
ఐదు హస్తాలు, ఆరు హస్తాలు. హస్తానికి ఎన్ని వస్తాయి డజన్లు?
15, 16 వస్తాయి.
15, 16 వస్తాయి హస్తానికి. ఇది పెద్ద అయితే అన్న గోలా?
కర్పూరం అన్న.
కర్పూరం ఎంత రేటు ఇది?
ఇది 500 అన్న.
500. ఎన్ని కేజీలు వస్తుంది అన్న ఒకటి?
కేజీ 22, 23.
22, 23 కేజీలు వస్తుంది. అంటే కేజీ లెక్క అమ్ముతారా?
కేజీ గెల లెక్క.
గెల లెక్క. కేజీ లెక్క అమ్మితే ఏందన్న?
కేజీ లెక్క ఇప్పుడు లేవన్న.
ఇప్పుడు లేవా? ఇది ఓన్లీ గొల్ల లెక్క. ఇది 50 రూపాయలు లెక్క ఇస్తారా?
అవునన్న.
తక్కువ అవుతుంది ఏమన్నా?
ఒక 50 తక్కువ అవుతుంది.
500 వస్తుంది ఒకటి గొల వచ్చేసి 500 రూపాయలు వస్తుందంట. చూడండి, గొల వచ్చేసి ఇట్లా పచ్చి పండ్లు కావాలంటే పండ్లు ఉన్నాయి, కాయలు కావాలంటే కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసుకోండి, ఇగో కాయలు క్వాలిటీ.
120, 120, 125 रुपए। 125, 125 रुपए।
125. అదే ఎట్లుందో క్వాలిటీ.
70, 75, 85, 90, 90, 95, 100, 105, 105, 105, 105 రూపాయలు.
105.
आगे चलो जी। 115, 115 रुपए। 115, 115 రూపాయలు.
115.
क्या माल है जी ये भी है। अरे कितने है?
105.
अरे वाह, टॉप है जी, टॉप है जी, टॉप है जी।
बोलो, बोलो, बोलो। 150।
60 रुपए।
60, 75, 80, 85, 85 रुपए, 90, 90, 95 रुपए, 100 रुपए, 100 रुपए,
100 రూపాయలు అమ్మింది, 100 రూపాయలు. మల్లేశన్న.
165. पलटा जी।
ये 49 है भैया।
पलटा।
ये 49 है।
एक है, एक है।
एक नंबर वाले आ जाओ जी।
एक है, एक है।
एक ही है, 49।
49 एक ही है जी। बोलो ना। 80, 85, 90, 95, 95, 100, 105 रुपए, 110 रुपए, 110 रुपए, 110 रुपए।
110.
चलो जी।
इधर आ जाओ साहब, इधर आ जाओ।